నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేను అంబలి తాగుతున్నాని వీడియోలో చూపిస్తున్నాను. చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు అంబలి వీడియో పెట్టండి అని. అంబలి వీడియో వచ్చేసి నేను రాణి న్యాచురల్ బ్లాగ్స్లో పెట్టినా అండి, మళ్ళీ అందుకనే దీంట్లో అయితే పెట్టలేదు. సో కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి తప్పకుండా పెడతాను, కానీ ఇప్పుడైతే చెప్తా అండి, మీకు అర్థమైతే మీరు చేసేసుకోండి. ఇది ఇప్పుడు నేను తాగేది కూడా అంబలే అండి. టైం లేదు, అంబలి లేదు అనుకున్నప్పుడు జావ చేసేసుకుంటా. జావకు అంబలికి చాలా తేడా ఉంటుందండి, అంటే టేస్ట్లో కానీ లేదంటే ప్రాసెసింగ్లో కానీ. ఇక రాగుల జావ ఎట్లా కాస్తాము, నీళ్లు పెడతాము, దాంట్లో ఇంకేంది ఈ రాగుల పిండి నీళ్ళలో కలిపి పోసేస్తాము, అదే మనకి రాగుల జావ. ఇంకా అంబలి ఏంది అంటే ఒక గిన్నెలో మనకి ఎంత కావాలో అంత రాగుల పిండి తీసుకొని ఒక గిన్నెలోకి వేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి దానికి ఒక కాటన్ క్లాత్ కట్టేసేయాలి. కట్టి ఎండలో పెట్టాలి. ఒక డే అంతా ఒక నైట్ అంతా దాన్ని అలాగే వదిలేయాలి. ఉదయం ఉదయం ఏం చేయాలి అంటే గంజి అండి, గంజి వంచుతాం కదా మనం అన్నంలో నుంచి గంజి అంటే ఇది నేను చేసేది మా అమ్మ మా అమ్మమ్మ చేసేదండి. నేను ఆ విధంగానే చేస్తున్నా, నేను ఆ విధంగానే మీకు చెప్తున్నాను. ఆ గంజి కూడా మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇప్పుడు ఈ రాగుల పిండి ఎప్పుడైతే పులియబెడుతున్నారో డే అండ్ నైట్, గంజి కూడా ఒక రోజు ముందే స్టోర్ చేసేవాళ్ళు వాళ్ళు మట్టి కుండలో, మా అమ్మమ్మ అయితే. మీరు అట్లా అందరూ చేసుకోలేరు కదా, మీరు ఫ్రెష్ గంజి కూడా తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు రాగుల పిండిని మనం ఒక రోజంతా మనము ఒక డే ఒక నైట్ అంతా మనం అలాగే పెట్టాం కదా, అంటే ఒక డే అంతా ఎండలో ఉంటుంది, ఒక నైట్ మనకి రూమ్ టెంపరేచర్లో ఉంటుంది. ఇది మనకి ఫర్మెంటేషన్ అయితే దీంట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుందండి. సో అప్పట్లో అందుకనే ఇట్లాంటి హెల్దీ చేసుకునే వాళ్ళేమో. తర్వాత ఉదయం ఏం చేస్తాము, గంజి వంచుతాం కదా, ఆ గంజిలో ఇప్పుడు మనం ఆల్రెడీ నైట్ అంతా డే అంతా రూమ్ టెంపరేచర్లో పెట్టిన రాగుల పిండి ఉంది కదా, ఆ పిండిని ఆ గంజిలో పోసేయాలి. పోసేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వండి సిమ్లో పెట్టి. అది ఉడుకుతుంది. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి, దించేయండి. ఇక బయటికి వెళ్ళే వాళ్ళకైతే మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళు ఇలాగే తాగేసేవాళ్ళు. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసుకొని ఎట్లా ఉందో అంతే ఇక తాగడమే. బయటికి వెళ్ళే వాళ్ళకి దీంట్లో మజ్జిగనండి, మజ్జిగను మిక్స్ చేసి ఇచ్చేవాళ్ళు. అంటే అది చల్లారిన తర్వాత మజ్జిగ పోసేసి బాగా కలిపి బాటిల్లో వేసి ఇచ్చేవాళ్ళు. మా అమ్మ అయినా మా అమ్మమ్మ అయినా ఇట్లా చేసేవాళ్ళు, ఎంతే ఎండ దెబ్బ కొట్టకుండా ఉంటుందని. అయితే నేను అలాగే ప్రిపేర్ చేసుకున్నా అండి. అది తాగితే అస్సలే ఆకలేదు, నిజం చెప్తున్నా, అన్నమే తినాలనిపించదు నాకు అంబలి తాగితే. మరి జావ తాగితే మటుకు ఆకలేస్తుంది. అదే అండి తేడా. ఒకవేళ మీకు అర్థమైతే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీరు కావాలి అనుకొని మళ్ళీ కామెంట్ చేస్తే తప్పకుండా అయితే నేను షేర్ చేస్తాను అండి. ఈరోజు కూడా నేను అంబలే చేసుకున్నా, కానీ నేను వీడియో అనేది షూట్ చేయ ఒక్కోసారి టైం ఉండదండి నాకు షూట్ చేసేది, ఎందుకంటే నేను కూడా డ్యూటీకి వెళ్తాను కదా అందుకనే. కానీ తప్పకుండా ఇంకా కామెంట్స్ వస్తే తప్పకుండా అయితే రేపు నేను మీకు షూట్ చేసి పెడతాను. ఇంకా అంబలి తాగుతున్నా, టేస్ట్ అయితే బాగుంటుందండి. జావా మీద అంబలి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇక నేనైతే ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటా కదా, మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను నేను బాటిల్లో పోసుకొని, ఎందుకంటే నేను రోజు తాగుతా కాబట్టి. అది అయిపోయింది అనుకో మళ్ళీ నేను ప్రిపేర్ చేసుకుంటే, లేదు అంటే కనీసం జావానే చేసుకుంటా, రాగుల జావా.
మనకి ఇది వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే చాలా మంచిది. ఇక మనం ప్రిపేర్ చేసుకుని మన కొరకు ఇంట్లో అందరు పోయండి, ఎందుకంటే అందరికీ హెల్తీయే కాబట్టి. Okay friends.